ఈ పునరుత్థానపు దినాన నీ చెర బంధకాలు నా దేవుడు తెంచబోతూ ఉన్నాడు. నీ సంకెళ్ళను దేవుడు తెంచబోతూ ఉన్నాడు. ఏ అనారోగ్యపు సంకెళ్ళలో బంధించబడి ఈ రోజు దైవ సన్నిధికి వచ్చావో, యేసు నామం పేరిట నువ్వు పశ్చాత్తాపడుతూ ఉండగా నీ సంకెళ్ళు ఈ రోజే నా దేవుడు తెంచునుగాక. ఆర్థిక పరమైన సంకెళ్ళతో బంధించబడి దేవుని దగ్గరకు వచ్చావేమో. భార్యాభర్తల మధ్యలో సమాధానం లేని అసమాధానమైన చెరతో బంధించబడి దేవుని సన్నిధికి వచ్చాము. ఎంత కష్టపడినా అప్పులు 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 అప్పులనేటువంటి చెరలో బంధించబడి ఈరోజు దేవుని సన్నిధికి వచ్చావేమో. అపవిత్రత అనే చెరలో బందీగా మారి ఆ చెరలో నుంచి బయటికి రాలేని స్థితిలో బందీగా మిగిలిపోయి దేవుని సన్నిధిలో ఉన్నావేమో. యేసు క్రీస్తు శుభనామంలో ఏ చెరలో ఉన్నావో నీ చెర బంధకాలు నా దేవుడు తెంచునుగాక.